మత్తుకు అలవాటు పడి గంజాయి కోసం ద్విచక్ర వాహనాలను చోరీ చేస్తున్న ముగ్గురు యువకులు తూర్పుగోదావరి జిల్లా గోకవరం పోలీసులకు చిక్కారు. ఎప్పటినుంచో గుట్టు చప్పుడు కాకుండా సాగుతున్న వీరి దందా పోలీసుల తనిఖీలతో బయటపడింది. ముఠాలోని ముగ్గురిని పోలీసులు అదుపులోకి తీసుకోగా ప్రధాన నిందితుడు ఆవుల వంశీ పరారయ్యాడు. నిందితుల నుంచి 14 కిలోల గంజాయి, 16 బైక్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. గంజాయి దందాలో ఎవరెవరున్నారనే కోణంలో దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసు అధికారులు తెలిపారు.
ఈ వాహనాలు తనిఖీ చేస్తున్నప్పుడు రెండు బైక్స్లో ఒక ముగ్గురు వ్యక్తులు అనుమానాస్పదంగా రెండు గోను సంచుల్లో కనిపించారనమాట. సో వాళ్ళ దగ్గర నుంచి సుమారు ఒక 14 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. విచారణలో తేలిన అంశాలు ఏంటంటే, వీళ్ళు ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఇంటి ముందు పార్క్ చేసినటువంటి వెహికల్స్ని, ఖరీదైన స్పోర్ట్స్ వెహికల్స్ని దొంగతనం చేసి వీటిని ఏజెన్సీ ఏరియాలో గంజాయి మారకం చేస్తున్నారనమాట. అంటే ఈ బైక్స్ ఇచ్చి గంజాయిని తెచ్చుకుంటూ ఉంటారు. ఇప్పుడు మనకి పట్టుబడిన గంజాయి సుమారు 14 కేజీలు ఉంది. ఒక వ్యక్తి అబ్స్కాండ్ అయ్యాడు, ఆవుల వంశీ అని, గోకవరం విలేజ్ చెందినవాడు. ఇతని ద్వారా వేరే ప్రాంతాలకు దీన్ని అంటే రిటైల్గా అమ్మకానికి ఇతను చేస్తూ ఉంటాడు అనమాట. వీళ్ళందరూ కూడా ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో బాగా గంజాయి సేవించడానికి, చెడు వ్యసనాలకు అలవాటు అయిపోయారు అనమాట. ఆ మత్తులో ఆ గంజాయి అమ్మకాలు కొనుగోలు జరపాలనే ఉద్దేశంతో చుట్టుపక్కల తూర్పుగోదావరి జిల్లా, వెస్ట్ గోదావరి, కాకినాడ, ఏలూరు, ఒరిస్సా ప్రాంతాలకు సంబంధించిన బైకులు సుమారు 14 బైకులు, వాళ్ళు ట్రావెల్ చేస్తున్న 2 బైకులు, మొత్తం 16 బైకులు మనం గుర్తించడం జరిగింది.